Vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బుర్ర శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో vemulawada నంది కమాన్ చౌరస్తాలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ బీజేపీ అధ్యక్షులు శేఖర్ గౌడ్ మాట్లాడుతూ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఒకే దేశం, ఒకే జెండా, ఒకే రాజ్యాంగం అనే నినాదంతో తన ప్రాణాలను అఖండ భారతదేశం కొరకు అర్పించారని ఆయన దేశం కోసం చేసిన త్యాగాలను గుర్తు చేశారు. అనంతరం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు నంది కమాన్ చౌరస్తా వద్ద ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు చంద్రగిరి ప్రశాంత్, నర్సింగోజు శంకర్, గుండాకర్ల లక్ష్మణ్, గోనె భాస్కర్, సంతోష్ యాదవ్, చల్ల నరసయ్య, తిప్పరవేణి రాజు, జింక శ్రీనివాస్, ఎర్రగోకుల రమేష్, సంజీవారెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయ్యా భాను భయ్యా, మన ఒకటి అది తీయపోతే తీస్తున్నావు భయ్యా.
Vemulawada అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో నంది కమాన్ చౌరస్తాలో స్వర్గీయ శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాస్ దివాన్ సందర్భంగా ఆయనకు పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలో ఒకే జెండా ఉండాలి, ఒకే రాజ్యాంగం ఉండాలి, ఒకే ప్రధాని ఉండాలని ఆయన ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. అప్పుడున్న ప్రభుత్వాలు భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజించే కుట్ర జరిగింది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక జెండా, ప్రత్యేక ప్రధానమంత్రి, ప్రత్యేక రాజ్యాంగం, రెండు దేశాలు ఉన్నదాన్ని ఈయన దాన్ని ముక్తకంఠంతో ఖండించి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్టీని ఏర్పాటు చేసి మీరు ఏ విధంగా రెండు దేశాలు చేస్తారు, నేను రెండు దేశాలు ఒకే విధంగా చేస్తా, ఒకే భారతదేశం అనేది అఖండ భారతదేశం అనేది ఒకే విధానం, ఒకే జెండా, ఒకే ప్రధాని, ఒకే రాజ్యాంగం మీద నడవాలని ఆ రోజు ప్రాణ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాల త్యాగం చేసి జమ్మూ కాశ్మీర్లో అడుగుపెట్టి ప్రాణ త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ కొరకు ప్రాణత్యాగం చేసినట్టయితే ఈ రోజు ఉన్నటువంటి భారతదేశ ప్రధాని కారణ జన్ముడు నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఆశయాలు నెరవేర్చే విధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి జమ్మూ కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగమే, భారతదేశ జెండానే జమ్మూ కాశ్మీర్ జెండా అని చెప్పి అక్కడ భారతీయ జెండాను జాతీయ జెండాను ఎగరేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో వంతెనలు కావచ్చు, హైవే రోడ్లు కావచ్చు, అభివృద్ధి కావచ్చు ఎంతో స్పీడ్గా పోతున్నాయంటే ఆ రోజు ప్రాణత్యాగం చేసినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారి త్యాగం, ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి గొప్ప ఆలోచన విధానం, భారతీయ జనతా పార్టీ అనేది భారతదేశాన్ని ఒకే దేశంగా ఉండాలని కోరుకునే పార్టీ. అందుకే ఈరోజు vemulawada అర్బన్ మండల పార్టీ శాఖ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలం అందరం కలిసి కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారత్ మాతాకి జై.
గారి వర్ధంతి సందర్భంగా vemulawada అర్బన్ మండల శాఖ ఆధ్వర్యంలో ఆ మహానాయకునికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఎన్నో త్యాగాలు దేశం కోసం బలిదానమైనటువంటి మహనీయుని సేవలు కూడా మరి మనం స్మరించుకుంటూ ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది.